ప్రపంచవ్యాప్తంగా రెండు కోట్ల మంది cancer బారిన పడ్డారని రెండు వేల ఇరవై రెండు గణాంకాలు తెలిపాయి. రెండు వేల యాభై నాటికి ముప్పై ఐదు కోట్లకు చేరొచ్చు. మన దేశంలో సుమారు పదిహేను లక్షల cancer పేషెంట్స్ ఉన్నారు. ప్రతి లక్ష మందిలో వంద మంది cancer బారిన పడే అవకాశం ఉంది. మహిళల్లో ప్రతి ఎనిమిది మందిలో ఒకరికి cancer వచ్చే అవకాశం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. Cancer పై పూర్తి అవగాహన అందించి cancer నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
బ్రెస్ట్ క్యాన్సర్ అనేది రొమ్ము cancer. రొమ్ములో వచ్చే గడ్డలు మనము ఫస్ట్ థింగ్ ఏంటంటే సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ ప్రతి ఒక్క ఆడ ఆడమే నేర్చుకోవాలి. ఎందుకంటే ఇది మనము ఆ తొలి దశలోనే మనం ఈ గడ్డని గుర్తుపడితే మనకు క్యూర్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అంటే ఏంటంటే మనం ఫ్లాట్ ఆఫ్ the ఫింగర్స్తో బ్రెస్ట్ని ఎగ్జామిన్ చేయడం. ఇది కనీసం రెండు నెలలో రెండు సార్లు లేకపోతే ఒకసారన్నా మనము స్నానం చేసేటప్పుడు every women has to check her own breast అనమాట. ఇది సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ మీకు యూట్యూబ్లో వీడియోస్ కూడా ఉంటాయి, ఎలా చేయాలి, నిల్చొని చేయాలి, కూర్చొని చేయాలి. సో ఇవన్నీ మీకు వివరంగా యూట్యూబ్లో ఎలా చేయాలి అనేది చూపిస్తాను అనమాట. బ్రెస్ట్ని ఇలా పట్టుకుంటే డెఫినెట్లీ మీకు గడ్డలాగా అనిపిస్తుంది, అందుకే అలా పట్టుకొని చూడొద్దు. అది కాకుండా ఏంటంటే ఇయర్లీ చెకప్స్, ఇయర్లీ చెకప్స్లో మ్యామోగ్రఫీ, సోనోమామోగ్రఫీ తప్పకుండా ఫార్టీ ఇయర్స్ దాటితే చేయించుకోవాలి. సో ఇప్పుడు ఒక హెరిడిటరీ బ్రెస్ట్ క్యాన్సర్స్ అంటే వంశపారంపర్యంగా ఎవరికైనా బ్రెస్ట్ క్యాన్సర్స్ ఉంటే, అంటే మీ ఫ్యామిలీలో ఎవరికైనా బ్రెస్ట్ క్యాన్సర్స్ ఉంటే తప్పకుండా మీకు ఈ ఫ్యామిలీ మెంబర్కి ఎప్పుడైతే బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుందో దానికంటే పది సంవత్సరాల ముందు నుంచే మీరు ఈ టెస్ట్లన్నీ స్టార్ట్ చేయాల్సి వస్తుంది. బ్రాకా వన్ టూ జీన్ అనేది ఒక breast cancer, ovarian cancer responsible gene. అందుకే ఏంటంటే మీకు ఆ జీన్ ఉంటే తప్పకుండా మీరు ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ నుంచే టెస్ట్లు ఇయర్లీ హెల్త్ చెకప్ మొదలు పెట్టాల్సి వస్తుంది. బ్రెస్ట్ అధిక ఈ ట్రీట్మెంట్ ఇప్పుడు ఇంతకుముందు ఏంటంటే బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిన వెంటనే మొత్తం బ్రెస్ట్ తీసేసేవాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే బ్రెస్ట్ని సేవ్ చేసి ఓన్లీ గడ్డ వరకు తీసి, అది కాకుండా ఏంటంటే ఈ సంకలో పాకకపోతే ఎర్లీ స్టేజెస్లో అది సంకలో పాక పాకదనమాట. సో అలాంటి పరిస్థితుల్లో ఏంటంటే ఆ మనము సెంటినల్ లింఫ్ నోడ్ బయాప్సీ అనేది చేసి అక్కడ పాకకపోతే సింపుల్ ట్రీట్మెంట్ మనము డే కేర్ సర్జరీస్ లాగా ప్రొద్దున వస్తే సాయంత్రం మనం సర్జరీ చేసి పంపించే విధంగా కూడా ట్రీట్మెంట్స్ వచ్చాయన్నమాట. అది కాకుండా బ్రెస్ట్ మొత్తం తీసేసిన లేకపోతే కాస్మెటిక్ రిజల్ట్స్ కూడా బ్రెస్ట్ ఆంకోప్లాస్టీ అని వచ్చింది, కోసం ఇంప్లాంట్స్ పెట్టచ్చు, రీకన్స్ట్రక్షన్స్ చేయొచ్చు. సో బ్రెస్ట్ తీసేసినా కూడా ఇవన్నీ అవకాశాలు అంటే ఈ better treatments, better reconstructions, plastic surgeries చేయడం వలన డెఫినెట్లీ ఒక సైకలాజికలీ పేషెంట్ లేకపోతే ఉమెన్ బెనిఫిట్ అవుతుంది కాబట్టి సర్వైవల్ కూడా ఇంక్రీజ్ అవుతుంది.